ప్రజలందరూ అన్ని వర్గాల యువకులైతే కానీ, వృద్ధులైతే కానీ, వ్యాపారస్తులైతే కానీ, రైతులైతే కానీ అన్ని వర్గాల ప్రజలు ఒకలాగా ఆలోచిస్తుంటే ప్రతిపక్ష నాయకుడు మాత్రం ఒకలాగా ఆలోచిస్తున్నారు, ఒకలాగా మాట్లాడుతూ ఉన్నారు. మొన్న 2024 ఎలక్షన్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా వారి అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు క్లియర్గా చూపించడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఎప్పుడు లేనంత మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఎందుకు గెలిపించారు అంటే అందరూ కోరుకుంటుంది ఏమిటి అంటే అన్ని వర్గాల ప్రజలు రాష్ట్రంలో ఉన్న వారి పిల్లలు మంచి ఉద్యోగాలు సంపాదించాలని, రాష్ట్రం అభివృద్ధి జరగాలని, రైతులు బాగుండాలని ఇది అందరూ కోరుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు అన్ని ప్రయత్నాలు చేస్తూ రాష్ట్రానికి అన్ని విధాలుగా కూడా పెట్టుబడులు వచ్చేదానికి అన్ని విధాలుగా కృషి చేస్తా ఉన్నాం, వస్తున్నాయి కూడా. దాంట్లో భాగంగానే మెడికల్ విద్యకి సంబంధించి చాలా తక్కువ సీట్లు ఉంటాయి దేశం మొత్తం మీద కూడా. కాదు, సీట్లు పెంచాలి, మనం పిల్లలు కూడా మంచి మెడికల్ విద్యా సంస్థల్లో చదువుకోవాలి, డాక్టర్లు అవ్వాలని అందరికీ కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఏదైతే ఈ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తా ఉన్నాం. ప్రయత్నిస్తూ ఉన్నది ఎందుకంటే పూర్తి అవ్వాలని. మొదలుపెట్టి కనీసం 17లో 4 కూడా 50% పైన, 4 కంటే ఎక్కువ 50% పైన అవ్వని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. కేవలం 4 మెడికల్ కాలేజ్ మాత్రమే, దాంట్లో 3 కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినాయి, అవి మాత్రమే కొద్దిగా ముందుకు వెళ్ళి మిగతావన్నీ కూడా పునాదుల దగ్గర ఆగిపోయింది. అటువంటి పరిస్థితి మార్చాలి, పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో వెళ్తాం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కొత్తదా కాదు. ఇదివరకు 104 మనం వింటారా ఉన్నాం, అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో 2007-8 నుంచే నడుస్తా ఉంది. అప్పుడు సత్యం నడిపేది, దాని తర్వాత వేరే కంపెనీ నడిపేది, దాని తర్వాత అరవిందో నడిపింది. కానీ అందరూ వాడుకుంటున్నారు కదా రాష్ట్రంలో ప్రజలందరూ. అలాగే 108 కూడా అందరూ రాష్ట్రంలో వాడుకున్నారు కదా. దాదాపు 20 సంవత్సరాల పాటు రాష్ట్రంలో ప్రజలందరూ వాడుకున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అదేమి వారికి ఇచ్చేలేదు, లేకపోతే పూర్తిగా ప్రైవేట్ వాళ్ళ కంట్రోల్లో నేను నడిచింది కాదు. కానీ క్వాలిటీ ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో అది చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఒకవేళ ప్రభుత్వం ఫామ్ చేసాం 2024లో, ఎవరైతే 104 108 నడిపారో వాళ్ళ మీద కేసులు పెడతాము, వాళ్ళని తీసుకెళ్లి లోపల పడేస్తామంటే కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా, చేయలేదు కదా, అటువంటి పని చేయలేదు. ఇది అది కరెక్ట్ కాదు. ఇది మంచి సర్వీసు అందరికీ చేరాలి, పేద ప్రజలందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో దాన్ని ముందుకు తీసుకోవాలని ప్రయత్నించాం. కానీ ఈ రోజు అదే విధంగా మెడికల్ కాలేజ్ కూడా PPP మోడ్లో 104 108 ఎలాగైతే నడిచినాయో దీన్ని కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తుంటే కేసులు పెడతాం ఎవరైతే తీసుకుంటారో అంటే ఇది 2024లో ఎలక్షన్లో ఏదైతే రిజల్ట్ వచ్చిందో దాని నుంచి ఇంకా కూడా ఒక లెసన్ అనేది నేర్చుకోలేదు అనే దానికి ఉదాహరణ ఇది. నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆ స్టేట్మెంట్కి బాధపడుతూ ఉంటుంటారు. కేసులు పెట్టేదేంటి, ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి వస్తే, లేకపోతే అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి ముందుకు వస్తూ ఉంటే వారి మీద కేసులు పెడతారంటారు ఏంటి అని చెప్పి నాకు తెలిసి సరే రాష్ట్ర ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు, కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా బాధపడుతూ ఉంటారు. కొద్దిగా ఆలోచన పరులు, కొద్దిగా విజ్ఞులు, కొద్దిగా తెలివి ఉన్నవారు అందరూ కూడా వారు కూడా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఏమి అతిథులేం కాదు. కానీ ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ విధంగా ముందుకు వెళ్తే ప్రజలు హర్షించడం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు హర్షించడం అని వాళ్ళకి తెలుసు. కాబట్టి కోరేది ఒకటే, ప్రతిపక్షంలో ఉన్న వారికి, ప్రతిపక్ష నాయకుల వారికి కూడా ఈ విధమైన పందా మంచిది కాదు. రాష్ట్రం అభివృద్ధి వైపు ముందుకు వెళ్తా ఉంది, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, రైతులు ఎలా వారికి ఎంత మంచి ఎలా చేయాలని చూస్తూ ఉన్నాం. పెన్షన్ మనం 4,000 చేశాము. అలాగే చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు ఎంతమంది చదువుతుంటే వారికి అందరికీ ఇస్తూ ఉన్నాము. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఏదైతే ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కింద డబ్బులు ఇవ్వాల్సి ఉన్నాయో వాటిని కూడా బకాయిలను కూడా పూర్తి చేసుకుని ముందుకు ఇస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ మెడికల్ కాలేజ్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. కోరేది ఒకటే, రాష్ట్ర ప్రజలందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం వారికి తెలుసు, వారికి ఒక అభిప్రాయం ఉంది. కానీ ప్రతిపక్షంలో ఉన్న వారికి, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడికి, వారి చుట్టూ ఉన్న వారికి చెప్పేది ఒకటే, దయచేసి కేసులు పెడతామని లేకపోతే ఇంకోటి పెడతామని చెప్పి ఈ విధంగా భయపెట్టి బెదిరిస్తే రాష్ట్రానికి మంచిది కాదు. ఇది మంచి సంకేతం కాదు, మంచి పద్ధతి కాదు. ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా కూడా ఇలా మాట్లాడట్లేదు ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా. ఈ ఒక్క దగ్గర నడుస్తుంది. కేవలం ఇక్కడే కాదు, పీపీపీ మోడ్లో ఇస్తుంది. ఢిల్లీలో ఇచ్చారు 11 కాలేజీలు, 10, 11, 11 కాలేజీలు, రాజస్థాన్లో ఇచ్చారు, కర్ణాటకలో ఇచ్చారు. మరి ఆ రాష్ట్రాలన్నింటిలో ఇస్తే తప్పులేంది, ఇక్కడ ఒక్కదా ఇస్తే తప్పు ఎందుకు అవుతుంది? యోగాంధ్ర గురించి మాట్లాడుతూ ఉన్నారు. యోగాంధ్ర సాక్షాత్ ప్రైమ్ మినిస్టర్ గారు, అంటే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు కూడా తప్పు చేశారని మీరు అంటా ఉన్నారా? ప్రైమ్ మినిస్టర్ గారు మీరు అనేది అదే కదా, దుబారా చేశారనా? ఆయన ప్రపంచం అంతా తిరుగుతా ప్రధానమంత్రి మోడీ గారు యోగా గురించి, యోగా ఒక విశిష్టత గురించి ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తుంటే ఆయన పైన కూడా దుమ్ముబట్టి పోసే కార్యక్రమం. ఈ మెడికల్ కాలేజ్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, ఏది పీపీపీ మోడ్ అనేది మిగతా రాష్ట్రాల్లో కూడా చేస్తా ఉన్నారు, ఇక్కడ కూడా మనం చేస్తాం. అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కూడా తప్పని మీరు మాట్లాడుతూ ఉన్నారు. అది మీరు ఆలోచించుకోవాలి, మీరు దానికి సమాధానం చెప్పాలని తెలియజేస్తారు. బొల్లాపల్లి మండలానికి సంబంధించి తాగునీటి సమస్య ఉంది, అందరూ దీన్ని ఎవరూ కూడా కాదనలేదు. దాన్ని తీర్చాలనే ఉద్దేశంతోనే జలజీవన్ మిషన్ కింద మనము రేమిడిచెర్ల గ్రామంలో దాదాపు 50-60 లక్షల రూపాయలతో 450 కుళాయిలు ఈ రోజు ప్రతి ఇంటికి కూడా నీళ్లు శంకుస్థాపన చేయడం కాదు, పూర్తి చేసి ఈ రోజు వారితో ఓపెన్ చేసి ప్రతి ఇంట్లో కూడా ఈ రోజు కుళాయి నీరు ఇచ్చే కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఇది పూర్తి చేయడానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాం, తప్పకుండా పూర్తి చేస్తామని తెలియజేసుకున్నాం. ముఖ్యంగా బొల్లాపల్లి తాగునీటి పైన తప్పకుండా మేము ఎప్పుడూ కూడా కట్టుబడి ఉన్నాం. ప్రతి గ్రామానికి కూడా తాగునీరు ఇచ్చే బాధ్యత మాది అని తెలియజేసుకున్నాం.